నాపిచరామి. స్వామివారు లోక కళ్యాణార్థమై అమ్మవారిద్దరిని కూడా ఇచ్చి మహావైభవంగా ఆ యొక్క స్వామివారికి కన్యాదాన మహోత్సవాన్ని చేసి మహర్షులందరినీ కూడా అడిగారు. ఆ యొక్క దేవేంద్ర శర్మ గారు, కశ్యప శర్మ, అయ్యా మరి కన్యాదానం చేస్తే ఏం ఫలితం వస్తుంది అంటే మహర్షులంతా కూడా చెప్పారు, అయ్యా ఈ యొక్క కన్యాదానం చేసినటువంటి యజమాని ముందు 10 తరాలు, తర్వాత 10 తరాలు, మొత్తం 21 తరాలు సమస్త పితృదేవతలందరూ కూడా నరకం నుంచి కూడా విముక్తి పొంది స్వర్గలోకానికి వెళ్తారండి అని అర్థం. అనగానే అయ్యా స్వర్గలోకంలో ఎంతకాలం ఉంటారు ఈ పుణ్య ఫలితం చేత అంటే అప్పుడు మహర్షులంతా కూడా చెప్తున్నారు, గంగావాలుగాభి సప్తర్షి మండల పర్యంతం, కాశీలో ఉన్నటువంటి గంగ ఒడ్డున ఉన్నటువంటి ఇసుక అది ఒక కాశీనగరం నుంచి కూడా అంతరిక్షంలో ఎక్కడైతే సప్తమహర్షులు ఉంటారో అక్కడ వరకు కూడా ఇసుకంతా కూడా రాశిగా పోసుకుంటూ వెళ్ళి 1000 సంవత్సరాలకు ఒక్కొక్క ఇసుక రేణువు తీసేస్తే ఎన్ని సంవత్సరాలకైతే ఈ పోసినటువంటి ఇసుకంతా కూడా అయిపోతుందో అన్ని సంవత్సరాల పాటు కన్యాదానం చేసిన వారు బ్రహ్మలోకంలో ఉంటారు. అట్లాగే తిరై సూర్యమండల పర్యంతం, నల్ల నువ్వులు భూమి దగ్గర నుంచి కూడా సూర్యమండల పర్యంతం వరకు కూడా రాశిగా పోసుకుంటూ వెళ్ళి 1000 సంవత్సరాలకు ఒక్కొక్క నువ్వు గింజ తీసేస్తే ఎన్ని సంవత్సరాలకైతే ఈ పోసినటువంటి నువ్వులన్నీ కూడా అయిపోతాయో అన్ని సంవత్సరాల పాటు కన్యాదానం చేసిన వారు బ్రహ్మలోకంలో ఉంటారు. అట్లాగే త్రిగుణీకృత అగ్నిష్టోమ అతిరాత్ర ఆప్తోర్యామ శాంతవన వాజపేయ పౌండరీక అశ్వమేధాది శతక్రతువులు, ఇవన్నీ కూడా ఒక యజ్ఞాలు. ఈ యజ్ఞాలన్నీ కూడా చేయాలంటే కొన్ని వందల సంవత్సరాలు పడుతుంది. అశ్వమేధ యాగం ఎక్కడ చేశాడు రామచంద్రమూర్తి? ఎవరికైనా తెలుసా? 14 ఏళ్ళు వనవాసం చేశాడు. 10 ఏళ్ళు చేశాడు ఆయన అశ్వమేధ యాగం. ప్రపంచం మొత్తం తిరగడానికి ఆ గుర్రం తీసుకుని ఆ గుర్రం ఎక్కడికి వెళ్తే అక్కడ ఎంత దూరం వెళ్తే ఆ వెళ్ళినటువంటి గుర్రం నడిచినటువంటి దారంతా కూడా ఆ రాజుగారు అట్లా చేయాలి. అన్ని సంవత్సరాలు పడుతుంది ఒక యాగం చేస్తే. ఇట్లా 100 యజ్ఞాలు ఉన్నాయి. ఈ 100 యజ్ఞాలు చేస్తే ఎంత ఫలితం వస్తుందో ఒక కన్యాదానం చేస్తే అంత ఫలితం వస్తుంది. అందువలనే అది ఒక కన్యాదాన విశిష్టతంతా కూడా చెప్పి, అయ్యా ఈ ప్రపంచంలో ఎన్ని నదులైతే ఉన్నాయి, ఎన్ని పర్వతాలైతే ఉన్నాయో, ఎంతమంది మహారాజులు ఈ యొక్క భారత భూభాగాన్ని పరిపాలించున్నారు, ఎన్ని పుణ్య నదులైతే ఉన్నాయో, ఎన్ని వృక్షజాతులైతే ఉన్నాయో, వాటన్నిటి సాక్షిగా కూడా సాక్షాత్ మహాశక్తి స్వరూపంగా ఉద్భవించినటువంటి వల్లి దేవసేన అనే ఇద్దరి కన్యను కూడా మీకు ఇచ్చి కన్యాదానం చేస్తున్నాము అని ఆ యొక్క స్వామివారికి అమ్మవారి ఇద్దరిని కూడా ఇచ్చి మహావైభవంగా కన్యాదాన మహోత్సవాన్ని చేశారు. జయ రమారమణ గోవింద హరి జయ వల్లి దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి జయ. అడగంగానే అడగకపోతే పెళ్లి కొడుకు కోపం, అర్థమైందా? మిగతా దేవుళ్ళ కోపం రాదు, కానీ చెప్పంగానే చేయకపోతే భలే కోపం పెళ్లి కొడుకు. ఆయన చెప్పంగానే చేయాలి. జయ వల్లి దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి జయ. అందుకనే ఒక ఛాన్స్ ఇస్తాడు. ఇంటారా?
లేదా? ఇంటే అదృష్టవంతుడు, వినకపోతే మాత్రం ఆయన అంత మొండివాడు ఉన్నట్ట. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవత దివ్యలీలా శాంతి కళ్యాణ మహోత్సవే కర్మణి తతః లగ్నాష్టక చూర్ణికాని పఠిత్వా లగ్నాష్టక చూర్ణికాని పఠిత్వా తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే తేంఘ్రియగుం స్మరామి. సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. విఘ్నేశ్వరో విఘ్న విదూరకారి నిర్విఘ్న కార్యేషు వరం సుసిద్ధం విఘ్నేశ్వరో నామ సురేషు పూజ్యో వధూవరాభ్యాం వరదా భవంతు. సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన.